ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆశ చూపించి లొంగ తీసుకుని అవసరాలు తీర్చుకునే అత్యంత చెడిపోయిన లోకంలో మనం బ్రతుకుతూ ఉన్నామన్న సంగతిని మీరు మరవద్దు. నేను చెప్పింది గనక నువ్వు చేస్తే నీకు మంచి ఉద్యోగం ఇస్తాను, నీకు మంచి ప్రమోషన్ ఇస్తాను, నా అవసరాలు నువ్వు తీరిస్తే, నా కోరిక నువ్వు తీరిస్తే నిన్ను నీ బిడ్డలను నేనే పోషిస్తాను, నీకు ఒక మంచి అవకాశం ఇచ్చి సమాజంలో నీ కాళ్ళ మీద నువ్వు బ్రతకడానికి నీకు ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తాను అని అమాయక స్త్రీలకు మాయ మాటలు చెప్పి నమ్మించి వారిని లొంగ తీసుకొని వారి జీవితాలను పాడు చేసే వ్యక్తులు నేడు సమాజంలో ఎంతమంది లేరు. ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగం కోసం ట్రై చేస్తూ ఉన్నాను. ఈ సంవత్సరం అయినా ఉద్యోగం వచ్చిద్దేమో, ఉద్యోగం రాకపోవటం చూసి కృంగిపోయి ఇంకా నాకు ఉద్యోగం రాదు అని చెప్పేసి నిరుత్సాహ పడిపోయిన స్థితిలో ఉన్న వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఈ సంవత్సరమైనా ఉద్యోగం వచ్చింది, ఈ సంవత్సరమైనా ఉద్యోగం వచ్చింది అని చెప్పేసి ఎదురు చూసి ఎదురు చూసి ఈ జన్మలో వీడికి ఉద్యోగం రాదు, ఈమెకు ఉద్యోగం రాదు అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు అంటూ ఉంటే నీలో నువ్వు పడిన బాధ నీకే తెలుసు. ఇంక లాభం లేదు, ఇంక నాకే ఉద్యోగం రాదేమో, ఈయన చెప్పింది చేస్తే నాకు ఉద్యోగం వచ్చిద్దేమో అని చెప్పేసి మనస్సాక్షిని చంపుకొని తప్పుడు మార్గాల వైపు పరుగులు తీసే వ్యక్తులు ఎంతమంది లేరండి. ఒంటరిగా ఉన్న నాకు ఆ వ్యక్తి తోడుగా ఉంటానన్నాడు, నన్ను నా బిడ్డల్ని పోషిస్తాను అని చెప్పేసి అంటే నమ్మి తమ జీవితాలలో సమస్తాన్ని అప్పగించి తీరా వారి చేతిలో మోసపోయి రోడ్డును పడిన అమాయకపు స్త్రీలు ఎంతమంది లేరు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి, ఆఫ్టర్ ఆల్ ఒక ఉద్యోగం కోసం నీ వ్యక్తిత్వాన్ని నమ్ముకుంటావా? ఆఫ్టర్ ఆల్ ఒక ప్రమోషన్ కోసం నీ మనస్సాక్షిని చంపుకుంటావా? ఎవరో ఏదో ఇస్తాను అని చెప్పేసి అంటే ఆ మాటలు నమ్మి నీ శరీరాన్ని అమ్ముకుంటావా? ఇహలోక సంబంధమైన చిన్న చిన్న విషయాల కోసం, చిన్న చిన్న అవసరాల కోసం నీ శరీరాన్ని ఇతరులకు తాకట్టు పెడతావా? ఒక్క పూట కూటి కోసం తన జ్యేష్ఠత్వపు హక్కుని అమ్ముకున్న ఏశావుకు నీకు ఎటువంటి తేడా ఉండనే ఉండదు. తన జన్మ హక్కును అమ్ముకున్నాడు ఒక్క పూట భోజనం కోసం ఏశావు. నేడు ఎంతమంది లేరు. సాతాను ఇచ్చే అల్పకాల అవకాశాల కోసం జీవితాలను పణంగా పెట్టే వ్యక్తులు ఎంతమంది లేరు. జీవితాలను వెరవేసే వ్యక్తులు ఎంతమంది లేరు. జీవితాలను నమ్ముకునే వ్యక్తులు, మనస్సాక్షిని చంపుకునే వ్యక్తులు ఎంతమంది లేరు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు కూడా అలాంటి స్థితిలో ఉంటే ఈ వర్తమానం నీకోసమే. యోసేపు దగ్గరికి పోతీఫరు భార్య వచ్చి యోసేపుని అంటూ ఉంది, యోసేపు నన్ను అనుభవించు, నాతో శయనించు అని చెప్పేసి అంటూ ఉంది. ప్రతిరోజు యోసేపు దగ్గరకు వచ్చి ఆఫర్స్ ఇస్తూ ఉంది, నీవు గనక నా కోరిక తీరిస్తే నీకు మంచి ప్రమోషన్ ఇస్తాను అని చెప్పేసి అని ఉంటుంది. నీవు గనక నేను చెప్పింది చేస్తే ఈ ఇంట్లో నిన్ను హెచ్చిస్తాను, నీ స్థితిని మారుస్తాను, నీకు మంచి బహుమానాలు ఇస్తాను అని చెప్పేసి ప్రతిరోజు యోసేపు దగ్గరకు వచ్చి ఆశ చూపిస్తూ ఉంది, ఆఫర్స్ ఇస్తూ ఉంది. ఎలాగైనా సరే యోసేపును లంగ తీసుకోవాలని, యోసేపు ద్వారా తన కోరికలు తీర్చుకోవాలని చెప్పేసి తాను చేయని ప్రయత్నం అంటూ లేనే లేదు. ప్రతిరోజు యోసేపు దగ్గరకు వచ్చి రా, నా దగ్గరకు రా, నా కోరిక తీర్చు అని చెప్పేసి అంటూ ఉంటే యోసేపు ఏమాత్రం ఆమెకు లొంగిపోలేదు. ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా తన వల్ల కాలేదు. ఆమెతో ఉండటానికైనను ఆమె మాట వినటానికైనను యోసేపు ఇష్టపడలేదని దేవుని వాక్యంలో రాస్తుందండి. అపవాదిచ్చే అవకాశాలకు నువ్వు లొంగిపోతే నీ ఆధ్యాత్మిక జీవితం పూర్తిగా పతనమైపోద్ది. నేడు చాలామంది వ్యక్తులు లోకంలో ఉన్న చిన్న చిన్న వాటికి లొంగిపోయి దేవునికి దూరమైపోయి విశ్వాస జీవితాన్ని విచ్ఛిన్నం చేసుకుని లోకంలో అష్టకష్టాలు పడుతున్న వ్యక్తులు ఎంతమంది లేరండి. సాతాను ఇచ్చే అవకాశాలకు లొంగిపోతే ఆధ్యాత్మికంగా నువ్వు వంగిపోతావు, ఆధ్యాత్మికంగా నువ్వు పడిపోతావు. బైబిల్ గ్రంథంలో ఉన్న గొప్ప గొప్ప భక్తులు వారికి ఆపర్చునిటీస్ వచ్చినప్పటికీ కూడా వారి అవకాశాలను ఉపయోగించుకోలే. అపవాది ఇచ్చే అవకాశాలను ఉపయోగించుకోకుండా ఉండటమే కదా పరిశుద్ధత అంటే. పాపం నిన్ను రమ్మని పిలిచినప్పుడు నువ్వు నో అని చెప్పడమే కదా పరిశుద్ధత అంటే. వారు తమ జీవితంలో పరిశుద్ధతకే ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చారు కాబట్టి లోక సంబంధమైన అవకాశాలను, లోక సంబంధమైన వాటిని పక్కన పెట్టి వారి పరిశుద్ధతను కాపాడుకున్నారు. ఈరోజు మన పరిస్థితి ఏంటి? మనం ఎలా ఉంటున్నాం? వారు చెప్పింది చేస్తే అతను మాకు మంచి బహుమానాలు ఇస్తాడని చెప్పేసి బహుమానాల కోసం లొంగిపోతూ ఉన్నావా? ఉద్యోగం కోసం లొంగిపోతూ ఉన్నావా? ప్రమోషన్ కోసం లొంగిపోయి నీ జీవితాన్ని విచ్ఛిన్నం చేసుకుంటూ ఉన్నావా? ఆఫ్టర్ ఆల్ చిన్న చిన్న విషయాల కోసం నీ వ్యక్తిత్వాన్ని నువ్వు చంపుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నావా? ఆఫ్టర్ ఆల్ చిన్న చిన్న విషయాల కోసం నీ మనస్సాక్షిని ఎందుకు నువ్వు చంపుకుంటావు? నువ్వు దేనికి లొంగిపోతావో దానికి బానిస. నువ్వు పాపానికి లొంగిపోతే పాపానికి బానిస అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఒకవేళ నువ్వు బహుమానాలకు లొంగిపోతే ఆ బహుమానాలకు బానిస అవుతున్నావు అన్న సంగతిని నువ్వు మర్చిపోవద్దు. జీవితంలో ఏ బానిసకు కూడా స్వేచ్ఛ అనేది ఉండదు. స్వతంత్రంగా ఏ బానిస కూడా జీవించనే జీవించలేడు. దేవుడు మనల్ని స్వతంత్రులుగా ఉండటానికి పిలుస్తున్నాడు. బానిసలుగా ఉండటానికి, లొంగిపోవటానికి, ఒకటి చేతి కింద లొంగిపోయి జీవించడానికి దేవుడు మనల్ని పిలవట్లేదు. స్వతంత్రంగా నీ జీవితాన్ని నువ్వు జీవించడానికి దేవుడు పిలుస్తూ ఉన్నాడు. నేడు ఎంతోమంది ఎంతోమంది యవ్వన స్త్రీలు లోక సంబంధమైన వాటిని లొంగిపోయి పరిశుద్ధతను పోగొట్టుకుంటున్నారు. కన్యత్వాలను పోగొట్టుకొని దేవునికి దూరం అయిపోయి లోకంలో భ్రష్టమైన జీవితాలు జీవించే వ్యక్తులు ఎంతమంది లేరండి. నాకు చాలా బాధేస్తుంది, నాకు చాలా బాధేస్తుంది. ఆఫ్టర్ ఆల్ ఒక ఉద్యోగం కోసం తప్పుడు మార్గంలో ప్రయాణం చేసే వ్యక్తులు ఎంతమంది లేరు. ఒక స్థాయి కోసం, ఒక పదవి కోసం, ఒక ప్రమోషన్ కోసం తప్పుదారులు పట్టే వ్యక్తులు ఎంతమంది లేరు. డబ్బుల కోసం, గతించిపోయే వాటి కోసం తప్పుడు మార్గాల్లో ప్రయాణం చేసి జీవితాలను విచ్ఛిన్నం చేసుకుని మనుషుల చేతిలో మోసపోయి తీరా నేను మోసపోయాను అని చెప్పేసి తెలిసినప్పుడు ఆత్మహత్యల వైపు పరుగులు తీసే వ్యక్తులు ఎంతమంది లేరు. ఎందుకు జనులు ఊరికే ఆత్మహత్య చేసుకొని చనిపోవట్లేదండి? నమ్మిన వ్యక్తులు మోసం చేశారని ఆత్మహత్యలు చేసుకొని చనిపోతూ ఉన్నారు.
అనుకున్నది జీవితంలో దక్కలేదని చెప్పేసి ఆత్మహత్యలు చేసుకొని చనిపోతూ ఉన్నారు. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వ్యక్తులు మోసం చేసినప్పుడు ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారన్న సంగతిని మీరు మరవద్దు. నీవు స్వతంత్రంగా జీవించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడండి. లోక సంబంధమైన వాటికి లొంగిపోయి మధ్యలోనే నీ తనువును చాలించాలని దేవుడు ఆశించట్లేదు. ఈరోజు ఈ సమాజం భయంకరమైన దుష్ట క్రూరమైన మృగాలతో నిండి ఉన్నదే. వారి చేతుల్లో పడిపోతే నీ జీవితం పతనమైపోయింది. దేనికి రాజీ పడకూడదు. ఒక విశ్వాసి, ఒక ఆత్మీయుడు దేనికి రాజీ పడకూడదు. రాజీ పడితే వారికి రాజభోజనమే అయినప్పటికీ కూడా వారు రాజీ పడకుండా ఆకుకూరలు తినటానికి కూడా షద్రక మేషాకు అబేద్నెగో ఇష్టపడ్డారండి. రాజభోజనానికి వారు ఏ మాత్రం కూడా ఆశపడలేదు. ఆధ్యాత్మికమైన విషయాల్లో రాజీ పడితే పూర్తిగా నీ ఆత్మీయ జీవితం కొలాప్స్ అయిపోయింది. కొన్ని కొన్ని విషయాల్లో మనం రాజీ పడకూడదని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. చిన్న చిన్న వాటి కోసం వ్యర్థమైన దారుల్లో నువ్వు పరిగెత్తుతూ ఉంటే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. దేవుడు నీకే ఈ పిలుపునేస్తా ఉన్నాడు, తిరిగిరా. అవేమీ శాశ్వతం కాదు. అశాశ్వతమైన వాటి గురించి నువ్వు శాశ్వతమైన వాటిని కోల్పోతున్నావన్న సంగతినే మరవద్దు. అల్పకాల వాటి కోసం నిత్యత్వమైన వాటిని, నిత్యకాలం ఉండే వాటిని కోల్పోతూ ఉన్నాం. యోసేపు పోతీఫరు భార్య ఇచ్చే అవకాశాలకు లొంగిపోలేదు కాబట్టి తన జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఫలించడు కొమ్మగా యోసేపు మారిపోయాడు. సాతాను నీకు అవకాశాలు ఇస్తాడు. వాడిచ్చే ఆపర్చునిటీస్ని నీవు కాలదన్నుకుంటే దేవుడు గొప్ప ఆపర్చునిటీస్ నీకు ఇచ్చి నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను ఘనపరుస్తాడు. అపవాది ఇచ్చే అవకాశాల కంటే అద్భుతమైన అవకాశాలు ఇచ్చి ఆయన నిన్ను నిలబెట్టాలని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాడు. ఆయన హెచ్చించే వరకు నువ్వు యథార్థంగా ఉండు, నువ్వు నమ్మకంగా ఉండు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అడ్డదారుల్లో ప్రయాణం చేసి అడ్డంగా సంపాదించుకోవాలని దేవుడు ఆశపడట్లేదు. నమ్మకంగా నీవుంటే ఆయన నమ్మకంగా నిన్ను హెచ్చించడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ మనుషుల్ని నమ్మి ఇప్పటికే నువ్వు మోసపోతే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. ఇప్పటికే ఆ మార్గంలో నువ్వు ఉంటే దేవుని తట్టు తిరుగు. ఆయన నిన్ను హెచ్చించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ పూర్వపు వైభవాన్ని మరలా ఆయన నీకు తిరిగి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ లోకంలో అందరికంటే ఘనంగా నిన్ను హెచ్చించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు పోగొట్టుకున్నదంతా మరలా తిరిగి నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన దగ్గర ప్రార్థన చేస్తే నీకు ఎందుకు ఉద్యోగం రాదు, ప్రమోషన్ ఎందుకు రాదు? ఆయన దగ్గర ప్రార్థించి పొందుకోవాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. మనం దేవుని దగ్గర నుంచి ప్రతిదీ సంపాదించుకోవాలని ఆశపడుతూ ఉన్నారు. దేవుని దగ్గర నుంచి సంపాదించుకోలేని వ్యక్తులు లోకానుసారంగా వ్యర్థమైన మార్గాల తట్టు ప్రయాణం చేసి సంపాదించుకుంటారు. మనం యథార్థంగా సంపాదించుకోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే దేవుని దగ్గరికి రా. నీ స్థితిగతులు మారితే, నీ పరిస్థితులు మారితే. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.